సో నెక్స్ట్ ycp నాయకులు డాక్టర్ షాకిర్ గారి దగ్గరికి వెళ్దాం. షాకిర్ గారు నమస్తే అండి. మనం చూస్తున్నాము ఇప్పుడు పండగ పూట కొత్త చర్చకైతే దారితీస్తుంది ys sharmila. ఇప్పుడు వైఎస్ఆర్ కుటుంబం వేరు, వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేరు అన్న చందంగా ys sharmila ధోరణి ఇప్పుడు కనిపిస్తుందని చెప్పాలా? ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి నుంచి ఇక tdp కి సపోర్ట్ ys sharmila ఉండబోతుందంటారా? ఏంటి అసలు మీరేమనుకుంటున్నారు?
tdp కి సపోర్ట్ గా షర్మిల గారు ఉంటారని నేనైతే అనుకోనండి.
ముందుగా inews
Jaganmohan Reddy గారికి
రైట్, విజయ్ కిరణ్ గారు మీ దగ్గరకు వస్తామండి.
సునీత గారు మాట్లాడుతున్నారా?
రైట్, చెప్పండి షాకిర్ గారు,
హలో,
చెప్పండి. ఎస్
ముందుగా సునీత గారు మీకు, అదే విధంగా ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, inews ప్రేక్షకులకు శుభ సాయంత్రం. ఈరోజు వైఎస్ షర్మిలమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె లోకేష్ క్రిస్మస్ సందర్భంగా ఒక రెండు గిఫ్ట్ బాక్సులు పంపించారు. నేను అనుకుంటున్నాను ఇది కేవలం వ్యక్తిగతం మాత్రమే, రాజకీయం కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తను షర్మిల గారు పంపించిన ఏదైతే క్రిస్మస్ గ్రీటింగ్స్ ఏమన్నారంటే ఇది వైఎస్ కుటుంబం నుంచి లోకేష్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ పంపించిన రెండు గిఫ్ట్ బాక్సెస్. వైఎస్ కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తారు వస్తారు కదా ఖచ్చితంగా. సో it's good practice నన్ను అడిగితే. ఇంకోటి, ఏ విధంగా అయితే chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా విష్ చేశారు, pawan kalyan గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన సందర్భంగా విష్ చేశారు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా విష్ చేశారు, pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు విష్ చేశారు, అదే కోణంలో వస్తాయనేది నేను భావిస్తున్నాను.
ఎస్, అంటే మీరు చెప్పింది కరెక్ట్.
ఇది కేవలం వ్యక్తిగతంగా అనుకుంటున్నా, రాజకీయం అయితే కాదు.
ఇప్పుడు నార్మల్ గా సోషల్ మీడియాలో కానివ్వండి ఎక్కడైనా జస్ట్ విషెస్ చెప్తారండి.
అయితే ఒక
అంటే గిఫ్ట్లు పంపడాన్ని దీన్ని ఏ రకంగా చూడాలి? మరోపక్క ఇక్కడ క్రిస్మస్ వేడుకల్లో విజయమ్మతో పాటు జగన్ ఉన్నారు, కానీ ఆ ఫ్రేమ్ లో ys sharmila మిస్ అయ్యారు. అండ్ ఎప్పుడైనా ఇప్పుడు వర్ధంతి విషయాల్లో కానివ్వండి, ఎప్పుడైనా చాలా సంఘటనల్లో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ys sharmila ఎదురెదురు పడుతున్న సందర్భాలు అయితే ఈ మధ్య మనకు కనిపించట్లేదు. మీరు ఏమంటారు అసలు? అంటే ఇప్పుడు మీరు చెప్తున్న మంచి మోటో అయినప్పటికీ కూడా ఇప్పుడు జగన్ వదిలిన బాణము chandrababu కు దగ్గర అవుతున్నారన్న సందేహం చాలా మందికి వస్తుంది.
లేదు, నేను ఒక విషయం చెప్తాను, అది ఎందాక చెప్పబోతున్నాను, అది డిస్టర్బ్ అయింది. నేనేం చెప్తానంటే, ఆ నా నా ఒక మిత్రుడు సేపు డిబేట్స్ లో అనలిస్ట్ గా ఉంటాడు, చాలా ప్యానెల్స్ లో అనలిస్ట్ గా వస్తూ ఉంటాడు పొలిటికల్ డిబేట్స్ లో. నా మిత్రుడు పొద్దున్న నాకు కాల్ చేశారు. కాల్ చేసి, బ్రదర్ నువ్వు ycp కదా, షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి స్ట్రాటజీ ప్లే చేస్తారన్న. నాకు అర్థం కాల, ఏమైంది బ్రదర్ అని చెప్పి చెప్పారు. సో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమో తన అభ్యర్థులను ప్రకటిస్తూ, తన అభ్యర్థులను వడపోస్తూ ఆ విజయం దిశగా వెళ్తున్నప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని స్ట్రాటజీస్ ప్లే చేసేసి ప్రతిపక్షాలను మీరు దాని చుట్టూ తిప్పుతూ ఆ బాగా మీరు ఒక పొలిటికల్ స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు, పొలిటికల్ గేమ్ ప్లే చేస్తున్నారంటే నేను అనుకున్నాను ఒక్కొక్కళ్ళది ఒక్కో విధంగా దాన్ని పర్సీవ్ చేస్తారు, వాళ్ళ యొక్క పర్సెప్షన్ ప్రకారం ఒక్కో విధంగా ఉంటుంది. అతను అలా చెప్పాడు, మేబీ దానిలో ఏమో అతని వైపు నుంచి నిజం ఉందేమో, చాలా మంది అనుకున్నట్లు ఇది ఒక అనలిస్టులు అనుకునే విధంగా మేబీ రైట్ ఉండొచ్చు. ఈ రోజు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము చాలా బిజీగా ఉన్నాము. ఏదైతే గత నాలుగున్నర సంవత్సరంలో ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించిన సంక్షేమ అభివృద్ధి పథకాల మీద మేము ఆధారపడి అదే విధంగా సుపరిపాలన అందించాము. దీనిలో భాగంగానే మేము మా కార్యాచరణలో ఉన్నాము. కానీ ప్రతిపక్షాలు కానివ్వండి, వాళ్ళకు సంబంధించిన మిత్రపక్షాలు కానివ్వండి, ఈ కార్యక్రమాల్లో వాళ్ళ వ్యక్తులు దీనిలో చాలా బిజీగా ఉన్నారనేది నా మిత్రుడు చెప్పిన దాని ప్రకారం చూస్తే చాలా వాస్తవం అనిపిస్తుంది. ఏదైతే ఈ షర్మిల గారి అంశం గురించి
ఓకే రైట్. ఇప్పుడు విజయ్ కిరణ్ గారు మీరేమంటారు ఇదే అంశం పైన? ఇప్పుడు షర్మిల చేసే స్ట్రాటజీస్ కి మరి tdp దీనికి లొంగుతుందంటారా? మీరేమంటారు? మరి మన షాకిర్ గారు చెప్పిన అంశాలని మీరు ఏకీభవిస్తారా? ఎస్ విజయ్ కిరణ్ గారు చెప్పండి.
ఇక్కడ స్ట్రాటజీ ఏం లేదండి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దారుణమైన పరిస్థితులు ఈ రోజున రాష్ట్రంలో కోనసీమ జిల్లాలకు సంబంధించి దళిత యువకులని చంపి డోర్ డెలివరీ చేస్తా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా andhrapradesh రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ మారణకాండ మొత్తాన్ని కూడా ఆమె ఒక రకంగా వ్యతిరేకిస్తున్నట్టు. ఈ రోజున షర్మిల గారు మాత్రమే chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారికి గిఫ్ట్ పంపించడం కాదండి. రాబోయే రోజుల్లో ఇదే క్రిస్మస్ కి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా క్రిస్మస్ కానుక ఇవ్వబోతా ఉన్నారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులని చెప్పుకుంటా ఉంటారు, బైబిల్ పట్టుకొని తిరుగుతా ఉంటారు. కానీ అదే క్రైస్తవ సమాజానికి కనీసం క్రిస్మస్ కానుకను కూడా తీసివేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక పక్కన గోదావరి జిల్లాల్లో
ఏమంటారు? రైట్ డాక్టర్ షాకిర్ గారు ఏమంటారు మీరు? మరి క్రిస్మస్ కి పండుగలు కానుకలు ఇచ్చేది నిలిపివేసిన చరిత్ర మీదే అని చెప్పి అంటున్నారు, మరి దీనికి మీ సమాధానం ఏంటి?
ఇక్కడ ఈ రోజు సమాజం ఏం కోరుకుంటుంది, క్రైస్తవ సమాజం కానీ ముస్లిం సమాజం కానీ వెనుకబడిన తరగతులు కానీ ఏం కోరుకుంటున్నాయి? వాళ్ళు ఇచ్చే తాయిలాల కోసం మేము వెనుకబడాలనుకోవట్లేదు. చాలా మంది ఇప్పుడు నెల్సన్ మండేలా గారు ఏమన్నారు, ఏదైనా ఒక సమాజం కానీ ఒక జాతి కానీ అభివృద్ధి చెందాలంటే కేవలం అది విద్య ద్వారే అది సాధ్యమవుతుందని చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఏదైనా సరే ఒక రాష్ట్రం కానీ ఒక దేశం కానీ ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళ ప్రాథమిక విధులు ఏముంటాయి, విద్యా వైద్యం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఏం చేశారు, విద్యలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చారు. ఈ మార్పుల ద్వారా ఎవరైతే ఇప్పుడు చెప్తున్నారో క్రైస్తవ సమాజం కానివ్వండి, ముస్లిం సమాజం కానివ్వండి, వెనకబడిన సమాజాన్ని బెస్ట్ ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. తద్వారా విద్య ద్వారా వీళ్ళు బెస్ట్ భావితరాలకి మంచి పౌరులు అందజేస్తున్నారు, వీళ్ళ అభివృద్ధికి వీళ్ళు దోహదపడుతున్నారు. అంతకుముందు ప్రభుత్వాలు ఎలా ఉండాయంటే ఏదో క్రిస్మస్ కు పది మందికి ఇచ్చేసి మిగతా వెయ్యి మందిని చూపించి ఒక మ్యాస్ మెస్మరిజం చేసేవాళ్ళు. అది ఏ సమాజానికి అయినా కానీ, ముస్లిం కానివ్వండి, క్రైస్తవ సమాజానికి కానీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే వీళ్ళకి అతీతంగా ఈ రోజు కావాల్సింది ఏంటి మా బిడ్డలకి? నేను ఒక ముస్లిం సమాజానికి సంబంధించిన వ్యక్తిని చెప్తున్నాను, మాకు ఈ తాయిలాలు అవసరం లేదండి, మాకు కావాల్సింది మా బిడ్డలకి నాణ్యమైన విద్య కావాలి, అదే విధంగా మంచి వైద్యం కావాలి. ఈ రెండు ఉన్నప్పుడే ఆ సమాజం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది.